పాత్రలు శ్రీనివాసరెడ్డి, సునీల్, సత్యం రాజేష్, సత్య కీలక పాత్రలు. శివ తుర్లపాటి దర్శకత్వంలో తెరకెక్కిన హారర్ కామెడీ ఎంటర్టైనర్ గీతాంజలి మళ్ళీ వచ్చింది. ఈ మూవీ ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే శ్రీను శ్రీనివాసరెడ్డి సినిమా పరిశ్రమలో దర్శకుడిగా ఛాన్స్ కోసం తన టీంతో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలో తమ ఆర్థిక కష్టాల నుంచి బయటపడేందుకు తన ఫ్రెండ్ సత్యని హీరోయిన్ చేస్తానని అబద్ధాలు చెబుతూ అతని దగ్గర డబ్బులు తీసుకుంటూ లైఫ్ నెట్టుకొస్తూ ఉంటాడు శ్రీను అండ్ అతని టీం. అయితే ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో వారికి సత్య హీరోగా ఓ సినిమా చేసే అవకాశం వస్తుంది. ఊటీలో ఓ కాఫీ రిసార్ట్ నడుపుతున్న అంజలి శ్రీను సినిమాలో హీరోయిన్గా నటించడానికి ఒప్పుకుంటుంది. కాకపోతే నిర్మాత విష్ణు ఊటీలోని దయ్యాలకోట సంగీత మహల్లోనే షూటింగ్ చేయాలని షరతు పెడతాడు. ఇంతకీ ఆ సంగీత్ మహల్ గతం ఏంటి? ఆ మహల్లోని దయ్యాల కథ ఏమిటి? అసలు విష్ణు ఎవరు? అతను ఎందుకు శ్రీను బ్యాచ్ మరియు అంజలిని టార్గెట్ చేశాడు? తన చెల్లి అంజలిని సేవ్ చేయడానికి గీతాంజలి ఏం చేసింది అనేది మిగిలిన కథ. మొత్తం ప్లస్ పాయింట్స్ చూసుకుంటే మొత్తానికి భయంతో కూడుకున్న కామెడీనే సక్సెస్ ఫార్మాట్గా తీసుకుని గీతాంజలికి సీక్వెల్గా ఈ సినిమా వచ్చింది. ఈ జోనర్లో సినిమా అంటేనే కామెడీ, భయం లాంటి అంశాలతో అల్లుకుని రాసుకున్న సీన్స్తోనే ప్రధానంగా ఈ సినిమా సాగుతుంది. ఈ సినిమా కూడా అలాగే సాగింది. ముఖ్యంగా కోన వెంకట్ టీం ఇటు ఎంటర్టైన్మెంట్తో పాటు అటు భయాన్ని, ఎమోషన్ని కూడా బాగానే పండించారు. ఇక నటీనటుల పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఎప్పటిలాగే ఈ సినిమాలో కమెడియన్ సత్య కామెడీనే హైలైట్గా నిలిచింది. హీరోయిన్ అంజలి పెర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. ముఖ్యంగా అంజలి కొన్ని హర్రర్ సన్నివేశాల్లో తన నటనతో మెప్పించింది. మరో ప్రధాన పాత్రలో నటించిన శ్రీనివాసరెడ్డి కూడా బాగానే మెప్పించాడు. ఇక ఈ సినిమాలో కీలక పాత్రలో నటించిన సత్యం రాజేష్, షకలక శంకర్, రవిశంకర్, రావు రమేష్ తమ నటనతో ఆకట్టుకున్నారు. అలాగే తల్లి దయ్యం పాత్రలో నటించిన ప్రియ కూడా బాగానే నటించింది. ఇక మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రకు న్యాయం చేశారు. దర్శకుడు Shiva Turlapati horror and comedy కాంబినేషన్లో వచ్చే కొన్ని సీన్స్తో ప్రేక్షకుడిని ఆకట్టుకున్నాడు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే దర్శకుడు తుర్లో శివ తుర్లపాటి తెరకెక్కించిన కొన్ని హర్రర్ అండ్ కామెడీ సన్నివేశాలు ఆకట్టుకున్నప్పటికీ కథనంలో కొన్ని సీక్వెన్స్లో ఫ్లో మిస్ అయింది. ఏ సీన్కి ఆ సీన్ బాగుందనిపించినా ఓవరాల్గా కథలో మిళితమై ఉండవు. ఇకపోతే కథనం మరియు నేరేషన్లో ఇంతకు ముందు వచ్చిన గీతాంజలిలో ఫాలో అయిన స్క్రీన్ ప్లే ఫార్మాట్ని ఈ రెండు పాటలు కూడా ఫాలో అయ్యారు. దాంతో కొన్ని సీన్స్ ఇంతకు ముందు చూసినవే కదా అన్న ఫీలింగ్ కలుగుతుంది. పైగా సెకండ్ హాఫ్ మొదలైన పది నిమిషాల తర్వాత కానీ ఆడియన్స్ అసలు కథలోకి వెళ్ళడు. అలాగే ఫస్ట్ హాఫ్లోని కామెడీ కూడా బాగా విసిగించింది. అసలు అనవసరమైన వర్కౌట్ కాని సీన్స్ను ఫస్ట్ హాఫ్లో తీసేసి ఉంటే సినిమాకు బాగా ప్లస్ అయ్యేది. ఓవరాల్గా హర్రర్ సీన్స్, సెకండ్ హాఫ్లో కామెడీ ఎలిమెంట్స్ బాగున్నా మిగతా కంటెంట్ అంతా రెగ్యులర్గానే సాగింది. ఇంకా టెక్నికల్ విషయానికి వస్తే సాంకేతిక విభాగం గురించి మాట్లాడుకుంటే అందులో మొదటగా చెప్పుకోవాల్సింది రచయిత కోన వెంకట పనితనం గురించి. కొన్ని విసిగించే సీన్స్ కూడా ఆయన కామెడీగా చెప్పే ప్రయత్నం చేశారు. ఇక సినిమాటోగ్రఫీ ఈ హర్రర్ కామెడీ సినిమాకి బాగా సెట్ అయింది. ప్రవీణ్ లక్కరాజు అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. ఎడిటింగ్ ఫస్ట్ హాఫ్ పరంగా కొంచెం స్లోగా సాగినా సెకండ్ హాఫ్లో కట్ చేసిన విధానం బాగుంది. కోన ఫిల్మ్ కార్పొరేషన్, ఎంవివి సినిమాస్ నిర్మాణ విలువలు బాగున్నాయి. ఇంకా ఫైనల్గా చూసుకుంటే గీతాంజలి మళ్ళీ వచ్చింది అంటూ వచ్చిన ఈ హర్రర్ రివెంజ్ డ్రామా కొన్ని కామెడీ సన్నివేశాలతో పాటు కొన్ని హర్రర్ ఎలిమెంట్స్తో కొన్ని చోట్ల బాగా ఆకట్టుకుంటుంది. సత్య, సునీల్ తమ కామెడీ టైమింగ్తో ఈ సినిమా స్థాయిని పెంచే ప్రయత్నం చేశారు. కాకపోతే రొటీన్ హర్రర్ ఎలిమెంట్స్ మరియు ఇంట్రెస్టింగ్గా సాగిన ఫస్ట్ హాఫ్ వంటి అంశాలు సినిమాకి మైనస్ అయ్యాయి. మొత్తం మీద ఎక్కువ అంచనాలు లేకుండా వెళ్తే ఈ సినిమాలోని కొన్ని కామెడీ ఎలిమెంట్స్ బాగానే ఎంటర్టైన్ చేస్తాయి.